నమస్కారం అండి. Aishanee Ashwath ఛానల్కి సుస్వాగతం అండి. ఈరోజు మన టాపిక్ ఏంటంటే అండి, పిల్లలు చిన్నపిల్లలు అలుగుతూ ఉంటారండి. అలిగి కింద పడి కొట్టుకుంటూ ఉంటారండి. కాళ్ళు చేతులు కొట్టుకుంటూ, తల్లిదండ్రులు తిడుతూ, వాళ్ళు వేధిస్తూ, వాళ్ళు కోరుకున్న కోరిక నెరవేరేటంత వరకు పెద్దవాళ్ళను వేధిస్తూనే ఉంటారండి. పెద్దవాళ్ళు కూడా ఈ ఒక్కసారికి, ఈ ఒక్కసారికి, ఈ ఒక్కసారికి అని వాళ్ళు అలిగినప్పుడల్లా కొనిస్తూ ఉంటారండి. ఇదే చివరిసారి, ఇదే చివరిసారి, ఇదే చివరిసారి అని. అయితే పిల్లలు ఎందుకు అలుగుతారు? వాళ్ళ కోరికలు తీరనప్పుడు. మరి వాళ్ళ కోరికలు తల్లిదండ్రులు తీరుస్తారు ఎట్లాగో, ఏదో తంటాలు పడి తీరుస్తూ ఉంటారు. ఇది ఎంతకాలం కొనసాగుతుంది? వాళ్ళను పిల్లల్ని మొండితనంగా ఇలా తీరుస్తూ పోతే పిల్లలలో మొండితనం అనేది పెరిగిపోతుంది. మేము ఏదంటే అది వాళ్ళు కొనిస్తారు అనే ఆలోచన పిల్లలకు వస్తుంది. మరి అప్పుడు తల్లిదండ్రులను పిల్లల్ని బాధ పెట్టకుండా ఉండలేరు కదా. అందుకని ఏం చెయ్యాలి అంటే, తల్లిదండ్రులు వారి కుటుంబ ఆర్థిక పరిస్థితులను పిల్లలకు చిన్నప్పటి నుండే తెలియచెప్తూ పెంచాలి. కొందరు ఏం చేస్తారు, దీనికి వ్యతిరేకంగా మనం ఎట్లాగో బాధలు పడ్డాం కదా, పిల్లలని ఎందుకు బాధ పెట్టాలి, మన దగ్గర మన లేమితనాన్ని, మన పేదరికాన్ని పిల్లలకు ఎందుకు తెలియచెప్పాలి అనే ఆలోచనలో ఉంటారండి. అలా వాళ్ళు ఫాల్స్ ప్రెస్టేజ్కి వెళ్ళేసరికి పిల్లలు కూడా అలాగే తయారైపోయి పెద్దవాళ్ళని పట్టించుకోరు. పెద్ద పెరిగిన తర్వాత వాళ్ళకి అదే నేచర్ అలవాటు పడిపోతారు. ఫాల్స్ ప్రెస్టేజీ మెయింటైన్ చేయడానికి అలవాటు పడిపోతారు. వాస్తవ పరిస్థితులలో వాళ్ళు బతకరు, భేషజాలకు వెళ్తారు, అప్పుల పాలవుతుంటారు, తల్లిదండ్రులు చూడరు. ఇలా కాకుండా పిల్లలకు తల్లిదండ్రులు చిన్నప్పటి నుండే పనుల పేరుతో బాధ్యతలను అప్పచెప్పాలి. చిన్న చిన్న పనులు, వయసు తగిన పనులే చెప్పాలి పిల్లలకు. కూరగాయలకి వెళ్ళి తీసుకురమ్మనడం, అటు వాళ్ళ చదువుతో పాటు ఫ్రెండ్స్తో పాటు ఏ టైంకు ఏది చెయ్యాలి అనేది పిల్లలను చూస్తూ ఉండాలి. వీళ్ళు పిల్లలకు ఒక టైం టేబుల్ పెట్టాలి. మనసులో, పేపర్ మీద కాదు, మనసులో పెట్టుకోవాలి. ఏ టైంలో ఏం చేస్తే బాగుంటుంది అనేది పిల్లలకు బాధ్యతలు చెప్పడం కొరకే ఈ పనులు చెప్పడం. బంధాల విలువ, ఆత్మీయతల విలువ, బంధువుల విలువ, ఫ్రెండ్స్ విలువ, సొసైటీలో మనం ఎలా బతకాలి, ఎలా బతికితే మనకు ఒక మంచి రెస్పెక్ట్ ఇస్తుంది సొసైటీ అనే పద్ధతిలో వీళ్ళని పెంచాలండి. అంతేగాని మన ఇంటి విషయాలు పిల్లలకు తెలియద్దు, మన ఆర్థిక పరిస్థితులు పిల్లలకు తెలియద్దు అంటే ఒక్కోసారి ఆర్థిక పరిస్థితులు తారుమారు కావచ్చు. అనుకోలేం మనం, చెప్పలేం కదా. ఈ రోజు ఎట్లా ఏం జరుగుతుందో చెప్పలేం. ఈ రోజు ఉన్న రోజు రేపు ఉండకపోవచ్చు. కీడించి మేలించాలి అనే సామెత అందుకే వచ్చింది.
ఎప్పటికైనా మనం నష్టపోతామని ఏం అనుకోం మనం. నువ్వే కొన్ని జరుగుతుంటాయి. అనుకోకుండా జరిగినప్పుడు పిల్లలు మన ఇంటి ఆర్థిక పరిస్థితి తెలిసినప్పుడు చాలా కృంగిపోతారు వాళ్ళు. అట్లా కాకుండా చిన్నప్పటి నుండే ముందు నుండే పేదరికం తప్పేం కాదు, దాని నుండి బయటపడాలనుకోవడమే రైట్. పేదరికాన్ని అనుభవించడం తప్పేం కాదు. బాగా చదువుకుని మంచి ఉద్యోగస్తులై సంపాదించే మార్గాన్ని వెతుక్కొని మన ఆదాయాన్ని పెంచుకుంటే పేదరికం నేరమేం కాదు, శిక్ష ఏం కాదు అది. పేదరికం మనం డెవలప్ కావడానికి ఒక సోపానం, అది ఒక సోపానం, మెట్ల లాంటిది అది. మనం ఈరోజు ఇంత కష్టపడుతున్నాం కదా, మనం కష్టపడకుండా ఉండాలి అంటే మనం బాగా చదువుకోవాలి. బాగా చదువుకుంటే మంచి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. ఏదైనా సరే చేయొచ్చండి ఉద్యోగం. ఏదో మనం ఉద్యోగం చేయాలని ఏమైనా స్వయం ఉపాధి పథకాలు కూడా పెట్టుకోవచ్చు. పిల్లల్ని ఆ విధంగా చిన్నప్పటి నుండి మేమే కష్టపడ్డాం కదా, పిల్లలు ఎందుకు కష్టపడాలి, మన ఇంటి విషయాలు వాళ్ళకి తెలిస్తే బాధపడతారు, మనం ఇంత పేదరికంలో ఉన్నామా అని బాధపడతారని మాత్రం అనుకోవద్దండి. పిల్లలకు పనులు చెప్పాలి, చిన్నప్పటి నుండే పనులు చెప్పాలి, బాధ్యతలు చెప్పాలి, బాధ్యతలు తెలియచెప్తూ ఉండాలి. పనులు చెప్తూ ఉంటే బాధ్యతలు వాళ్ళే ఆటోమేటిక్గా తెలుసుకుంటారు. వయసుతో పాటు బాధ్యతలు కూడా వాళ్ళకి తెలిసిపోతుంటాయి, ఏ పనులు ఎట్లా చేయాలి. లేకపోతే ఏమవుతుంది, ఫాల్స్ ప్రెస్టీజ్లలో పెరిగిపోయి బాధ్యతలు అనేవి తెలియకుండా, తల్లిదండ్రులు పెద్ద పెరిగిన తర్వాత చూడకుండా ఉంటారు. కొందరు అన్నీ సమకూర్చినా కూడా రకరకాల కారణాలతోని పెద్దవాళ్ళ గురించి పట్టించుకోరు. అది వేరే విషయం అండి, మనకు ఇప్పుడు ప్రస్తుతానికి ఈ టాపిక్కి సంబంధం లేదు. ఇక్కడ పిల్లలకు బాధ్యతలు పనుల పేరిట తెలియచెప్పాలండి. తెలియచెప్పి, బాబు మనకు వచ్చేది ఇది, మీ ఫ్రెండ్స్ వేరే వాళ్ళ నాన్న వాళ్ళు బాగా సంపాదించుకుంటారు, ఏదో అవుతుంది, మనం వాళ్ళతో పోల్చుకోవద్దు, మనకు ఇంత మంచి అవకాశం ఉంది, మన ప్రేమగా చూసుకునే వాళ్ళు ఉన్నారు, మన ఇంట్లో ఇంత మంచిగా ఉన్నారు, మనకు లేని దాని గురించి ఎందుకు ఆలోచిస్తావు, మనకు ఉన్న దాంట్లోనే మనం హ్యాపీగా ఉండొచ్చు కదా అని మనం మా పిల్లలకు మన ఇంటి పరిస్థితులకు అనుకూలంగా వాళ్ళ మైండ్ సెట్ని మార్చాలి. ఇంతమంది ఇష్టపడే వాళ్ళు ఉన్నారు, ప్రేమలు పంచే వాళ్ళు ఉన్నారు, అందరం కలిసిమెలిసి ఉంటాము, ఇంతకంటే ఏం కావాలి, డబ్బు ఉంటేనే ఆనందం ఏం లేదు, డబ్బు లేకున్నా కూడా ఆనందంగా ఉండొచ్చు అని డబ్బుకు ప్రాధాన్యతను ఇవ్వకుండా, వచ్చినట్టుకు డబ్బు వస్తుంది మనకి, రావచ్చు, కానీ ఇప్పుడే లేదు కదా మన దగ్గర, అందుకని డబ్బుకు పెద్ద విలువ ఇవ్వకుండా ఉండాలి. డబ్బుకు మనమే విలువ ఇస్తే పిల్లలు ఇంకా విలువ ఇస్తారు. ఇది నీది, ఇది నాది, ఇది ఇంకొకరిది, ఇలా పంపకాలు చేయకూడదు పిల్లల ముందు ఎప్పుడు కూడా. పెళ్ళి చేసి పంపిస్తాము వాళ్ళకు కట్నం, అమ్మాయిలకైతే కట్నం ఇచ్చి పంపిస్తాము, అబ్బాయికి ఉన్న ఇల్లు, ఆ పొలము, ఇది అలా పంపకాలు, ఆస్తి పంపకాలు ఎప్పుడు కూడా పిల్లల ముందు మాట్లాడకూడదు. వాళ్ళకు ఆస్తి మీద పెరిగిపోతుంది, ఆసక్తి పెరుగుతుంది. చిన్నప్పటి నుండే ఆస్తుల పంపకాల విషయంలో వాళ్ళకు ఇంట్రెస్ట్ పెరిగిపోతుంది. వాళ్ళకు ఆ వైపుగానే ఇంట్రెస్ట్ పెరిగిపోయి దాని మీద ఇచ్చిన ఇంట్రెస్ట్ తల్లిదండ్రుల సంక్షేమం మీద ఇయ్యరు, తల్లిదండ్రులు చూసే దాని మీద ఇవ్వరు. మనం పెద్దవాళ్ళను మనం గౌరవిస్తూ ఉంటే అతను అమ్మను బంధువులను అందరినీ కొంచెం అప్పుడప్పుడు పిల్లల్ని ఆ బంధువుల ఇళ్ళలో కూడా తీసుకెళ్ళాలి. అమ్మమ్మలు నానమ్మలతో కూడా పిల్లల్ని కలపాలి. అప్పుడు అభిమానం అన్నీ పెరుగుతాయి, ఆప్యాయతలు బంధుత్వాలన్నీ పెరిగిపోతూ ఉంటాయి. లోకంలో సమాజం అంటే ఇదేనా, ఆహా మంచిగా ఒక మంచి కుటుంబంలాగా ఎలా బతకాలి సొసైటీలో అనేది పిల్లలకు చిన్నప్పటి నుండే నేర్పాలి. నేర్పితే వాళ్ళు ఆటోమేటిక్గా బాధ్యతలన్నీ నేర్చుకుంటూ పెరుగుతారండి. వాళ్ళ వయసుకు వద్దులే చిన్నపిల్లలు ఎందుకులే వాళ్ళకి ఏ విషయాలు చెప్పొద్దు అని మాత్రం అనుకోవద్దు. మన ఇంటి పరిస్థితులు తెలియజెప్తేనే వాళ్ళకు బాధ్యతలు అనేవి తెలుస్తాయండి. లేకపోతే రాబోయే అనర్థాలకి వాళ్ళు తట్టుకోలేరు వాళ్ళు. అందుకే కొందరు మెంటల్లీ రిటార్డెడ్ అయిపోతూ ఉంటారు. ఇంటి వాతావరణ పరిస్థితులు కానీ ఇంకా కుటుంబ పరిస్థితులు కానీ అనుకోని ఏమైనా మెదడుకు దెబ్బ తగిలితే, మానసికంగా దెబ్బ తగిలితే, వాళ్ళకు ఊహించని సంఘటనలు జరిగితే వాళ్ళు మామూలు మనుషుల్లాగా ఉండరండి. వాళ్ళు మెంటల్లీ రిటార్డెడ్ పర్సన్ లాగా అయిపోతారు. అంటే కుటుంబంలో జరిగే అస్తవ్యస్తాలకు వాళ్ళ మెదడు, వాళ్ళ మైండ్ జీర్ణించుకోలేదు. జీర్ణించుకోలేక మెంటలీ రిటార్డెడ్ పర్సన్స్ అవుతుంటారు. కొందరికి జెనెటికల్గానే ఉంటుంది, దాంట్లో మనం ఏం చేయలేము. అది జెనెటికల్గా వచ్చిన వాటికి వైద్య సహాయం తీసుకుంటూ ఉంటాం సాధారణంగా. ఇక్కడ మాత్రం పిల్లలకు ఇంటి పనులు చెప్తూ బాధ్యతలు వాళ్ళకు కూడా పంచుతూ ఉంటే చిన్నప్పటి నుండి వాళ్ళు క్రమశిక్షణగా నేర్చుకొని, ఓహో ఈ పని తర్వాత ఈ పని చేయాలా, ఈ పని తర్వాత ఇది చేయాలా, ఓహో మార్కెట్కి వెళ్ళాలా, కూరగాయలు తీసుకురావాలా, వంట వండాలి కదా, అందరూ తినాలి కదా, ఇలాంటి పనులు వాళ్ళకి చెప్తూ ఉంటే దేని తర్వాత ఏదనేది వాళ్ళకి తెలుస్తుంది. చదువు యొక్క వాల్యూని తెలియజెప్తూ, టీవీలు మా చదువు మీరు చదువు మీరు చదువుకోండి, మా టీవీ మేము చూస్తాం అంటే కాదండి. ఇంటిల్లి పాది పిల్లల చదువు గురించి త్యాగం చెయ్యాలి. ఆహా మా కోసం వీళ్ళు టీవీలు కూడా చూడట్లేదు, ఓహో చాలా సైలెంట్గా ఉంటుంది ఇల్లు అనే ఫీలింగ్ పిల్లలకు కల్పించాలండి. పిల్లల చదువు విషయంలో తల్లిదండ్రుల సహకారము, కుటుంబ సభ్యుల సహకారం తప్పకుండా ఉండాలి. ఉన్నట్టయితేనే వాళ్ళు చదువుకుంటారు. పెద్ద పెరిగిన తర్వాత తల్లిదండ్రులకు ఇచ్చే విలువ తల్లిదండ్రులకు ఇస్తారు. అంటే లేదు నా చదువు నా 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 టీవీ నాదే, మీ చదువు మీదే, నేను చూసుకుంటే మీకెందుకు డిస్టర్బెన్స్ అవుతుంది, నాకు చాలా ఇష్టమైన సీరియల్ ఇది, అట్లాంటివి చేయొద్దండి. పిల్లల భవిష్యత్తు తర్వాతనే మీ సరదాలు సంబరాలు అనేది తల్లిదండ్రులకు ఉంటుంది. ఓకేనా? కనుక ఇప్పుడు లాస్ట్ చెప్పేది ఏంది, పిల్లలకు అన్ని విషయాలు చెప్తూ పెంచాలి. బాధ్యతలు అప్పుడే పెరుగుతాయండి. Thank you.